Welcome to Politikos Media. ప్రస్తుతం మనం విశాఖ సిటీలోని వాసవానిపాలెం జాలారి ఎండాడ ప్రాంతంలో ఉన్నాం. మన పక్కన ఉన్నటువంటి ఇది భారీ గెడ్డ. విశాఖలోని ఏ ప్రాంతంలో వర్షం కురిసినా ప్రధానంగా వచ్చే గెడ్డల్లో ఇదొక ప్రధాన గెడ్డ. ఈ గెడ్డ నుంచి వచ్చే నీరు నేరుగా సముద్రంలో కలుస్తుంది అనమాట. సో ఈ గెడ్డ ప్రస్తుతం ఈ వాసవానిపాలెం జాలారి ఎండ ప్రాంత మత్స్యకారులను తీవ్రంగా భయాందోళనకు గురిచేస్తుంది. ఎందుకంటే వర్షం కురిస్తే ఇటువైపుగా మత్స్యకారులు వెళ్లేందుకు భయభ్రాంతులకు గురవుతున్నారు. విశాఖ నగరంలో ఈ మురుగునీరు సముద్రంలోకి ప్రవహించే ప్రధాన గెడ్డల్లో ఈ వాసవానిపాలెం సముద్ర తీరం వద్ద కలిసే ఈ గెడ్డ మనం చూడొచ్చు. చాలా చాలా వైడ్గా ఉంది సిటీలో. ఇప్పుడు మనం ముఖ్యంగా ఈ ముడసర్లోవ, పైనాపిల్ కాలనీ, ఆరిలోవ, హనుమంతవాక కూడలి, అటు Seethammadhara, H B colony, K R M colony, Maddilapalem, Sivajipalem, M V P ఈ ప్రాంతాల మీదుగా ఈ గెడ్డ అనేది ప్రవహిస్తుంటుంది. ఈ గెడ్డ ఈ వాసవానిపాలెం, మనం ఇప్పుడు ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నామో ఈ ప్రాంతంలో వాసవానిపాలెం సముద్రంలో కలుస్తుంది. మనం చూస్తున్నాం విజువల్స్లో క్లియర్గా సముద్రంలోకి నేరుగా ఈ గెడ్డ నుంచి వచ్చే వాటరు వ్యర్థాలు కూడా నేరుగా సముద్రంలో కలిసిపోతున్నాయి, ఎటువంటి ఫిల్టరైజేషన్ లేకుండా. సో ఈ ప్రాంతంలో ఈ గెడ్డ ప్రవాహం ఉధృతి వర్షాలు పడినప్పుడు తీవ్ర స్థాయికి చేరుకుంటుంది. అది తీవ్ర స్థాయి అనే కంటే ప్రమాద స్థాయికి చేరుకుంటుంది. ఇటీవల కాలంలో కొందరు మత్స్యకారులు కూడా ఏదో ఇలాంటి వర్షాలు పడితే మంచిగా సముద్రంలో వేట చేపలు దొరుకుతాయనే ఉద్దేశంతో లోపలికి వెళ్ళిన మత్స్యకారులు ప్రమాదాల బారిన పడి చనిపోయిన పరిస్థితి కూడా ఉందని చెప్తున్నారు. సో ఈ భారీ వర్షం, మనం ఇప్పుడు విశాఖలో ప్రస్తుతం వాతావరణం ఎలా ఉందంటే కొన్ని చోట్ల వర్షం పడుతుంది, కొన్ని చోట్ల పడడం లేదు. సో ఇక్కడ చిన్నపిల్లలు ఈ ఈ ప్రాంతవాసులు సెలవులు వచ్చిందంటే ఇదే సముద్ర తీరంలో వచ్చి ఈ మత్స్యకార పిల్లలందరూ కూడా ఆటలాడుకుంటూ ఉంటారు. సో ఈ కొన్ని ప్రాంతాల్లో వర్షం కురవడం వలన ఏమవుతుందంటే ఆ వర్షం వల్ల వచ్చిన ఉధృతి అంతా కూడా ఇక్కడ ఫ్లో పెరిగిపోతుంది. వీళ్ళు ఏమనుకుంటారంటే ఈ ప్రాంతంలో వర్షం పడట్లేదు కాబట్టి సో ఇక్కడ ఏం లేదు అనుకుంటారు. కానీ సడన్గా ఒక్కసారిగా ఉధృతి పెరిగిపోతే ఇక్కడ ఈ పిల్లలందరూ కూడా ఈ ఈ ఫ్లో వాటర్ ఫ్లోకి ఏదైతే ఉందో ఈ మురుగునీరు అంతా కూడా సముద్రంలో కలిసిపోవడం, ఈ ప్రాంత పిల్లలంతా కూడా కొట్టుకెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉందని ఈ మత్స్యకారులు చెప్తున్నారు. అయితే ఈ ఇటువైపుగా వెళ్ళేవారు అనుకోకుండా ప్రమాదాల బారిన పడడంతో తమ ఈ ప్రాంతంలో నివసించే వారంతా కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఈ సమయంలో ఏదైతే ఈ ప్రాంతంలో నివసించేటువంటి మత్స్యకారులు అందరూ ఉన్నారో వీరంతా కూడా దీనికి ఒక పరిష్కారం చూపించమని అయితే కోరుతున్నారు. మనం ఈ ప్రాంతానికి ఇవాళ వచ్చాం. చూస్తే ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఏదైతే పై ప్రాంతాల్లో కురిసిన వర్షం నీరు అంతా కూడా ఒక్కసారిగా ఈ ఫ్లో అంతా కూడా నేరుగా సముద్రంలో కలిసిపోతుంది. సో ఇంకొక విషయం అదే ముఖ్యం ఏంటంటే ఇక్కడ వర్షం పడట్లేదు, ప్రస్తుతం ఎండ కాస్తుంది, కానీ కొంచెం ముందుకు వెళ్ళేసరికి వర్షం పడుతుంది. సో అక్కడ కురిసిన వర్షం కారణంగా ఆ వాటర్, ఆ మురుగునీరు, ఆ వర్షం నీరు ఏదైతుందో నేరుగా ఈ గడ్డ మార్గం నుంచి సముద్రంలో కలిసిపోతుంది. సో ఈ దీనివల్ల అక్కడ ఉన్నటువంటి వ్యర్థాలన్నీ కూడా ఇదే తీర ప్రాంతానికి కొట్టుకొచ్చేస్తున్నాయి. ఆ వాటర్ ఫ్లో అంతా ఈ గ్రామంలోకి వచ్చేస్తుంది. ఈ గడ్డకి ఆనుకొని ఉన్న ఈ మత్స్యకార గ్రామాల్లోకి నీరు చొచ్చుకుపోవడంతో వీరంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో మనం ఈ గ్రామంలోకి వెళ్ళి ఆ మత్స్యకారులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ వర్షాకాలం వస్తే మీ గ్రామ పరిస్థితి ఎలా ఉంటుంది?
ఈ గడ్డ వల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది సార్. ముందు మెయిన్ ఏంటంటే ఈ గడ్డ వచ్చడం వల్ల ఊరి మీదకి ఎక్కువ ఎక్కిపోతుంటుంది. పొల్యూ చెత్త చెదారం చాలా పొల్యూట్గా ఎక్కువైపోయి చిన్న చిన్న చాలా వ్యర్థాలు వచ్చేసి ఇంజెక్షన్స్ బాటిల్స్ వచ్చి పిల్లలు గుచ్చుకుపోయి ఒక్కోసారి కూడా చాలా ప్రమాదకరంగా మారుతుంది సార్ ఈ ఏరియా అంతా. సో అధికారులు కూడా విన్నవించాం. బీజేపీ నాయకు నరసింహ, మాజీ మినిస్టర్ గారితో కేఎల్ నరసింహ గారితో కూడా మీటింగ్ పెట్టి అన్ని చేయించాం, ధర్నా కూడా చేసాం. దీనికోసం ఎవరు జీవీఎంసీ కానీ ఎవరు కానీ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉంటప్పుడు కూడా ఇవన్నీ చెప్పినా సరే ఎవరు మా కోసం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు లాస్ట్ టైం కూడా మాకు ఎక్కువగా మత్స్య సంపద అనేది చాలా నాశనం అయిపోతుంది సార్. సముద్రంలోకి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది. ఎందుకంటే ఆ చెత్త రావడం వల్ల మా వాళ్ళకి అక్కడ వచ్చే చెత్త, ఆ సూదులు, ఆ మేకులు, నెక్స్ట్ కర్ర చాలా వ్యర్థాలని మా కాలు తల్లి ఒక అబ్బాయికి అయితే మాత్రం కాలు ఇరిగిపోయిందండి. అది వచ్చే కొట్టేదానికి ఇది ఎవరు తీసుకోవడానికి ఎవరు సరైన గైడెన్స్ అనేది మాత్రం చర్య తీసుకోవట్లేదు. ఎన్నిసార్లు అధికారుల దగ్గరికి వెళ్ళినా లాస్ట్ టైం ఒక ఆవిడ వచ్చి కూడా దీని మీద చాలా చేసింది, చెప్పినా ఆవిడ కూడా చాలా ఫోర్స్ చేసి అధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళింది. అయినా సరే ఎవరు పట్టించుకోవట్లేదు. మరి దీని మీద ఏదైనా స్పందించి ధర్నా చేయడానికి కూడా మేము వెనకడానికి మేము వెనకడం కూడా ధర్నా చేయడం ముందు వస్తున్నాం.
ఎంతకాలంగా ఉంది సమస్య? అంటే వర్షం వచ్చినప్పుడే ఉంటుందా, మామూలు అప్పుడు కూడా ఉంటుందా?
వర్షం వస్తేప్పుడు మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ డ్రైనేజ్ ఒకటి పెట్టారు సార్. ఇక్కడ నుంచి అండ మొత్తం కాలుష్యం అంతా మొత్తం అండర్ వాటర్ సైజ్ కరెక్ట్గా వదులుతారు సార్. దానివల్ల వచ్చే మరీ చాలా విపరీతంగా పురుగు గట్రా చాలా ఎక్కువ అయిపోతుంది సార్. ప్రభుత్వం మొన్న కూడా ఎమ్మెల్యే గారు వచ్చి చూపించాం, అక్కడ వేస్తానన్నారు, అది కూడా లేదు సార్. మాకు ఏ వేస్తానన్నారు కాకపోతే ఎమ్మెల్యే వెల్లపూడి గారు వచ్చి కూడా వేస్తాం, స్టెప్ బై స్టెప్ కూడా వేస్తానన్నారు సార్. అప్పటి వరకే చాలా పొల్యూట్ అయిపోతుంది సార్. బాటిల్స్ ఇవన్నీ బదులు కొట్టాడు, ఇవన్నీ పిల్లలు కూడా చాలా ఆరోగ్య బారిన పడుతున్నారు, అనారోగ్య బారిన పడుతున్నారు సార్ ఎక్కువగా సార్.
అంటే ఇప్పుడు ఆ ఏదైతే గెడ్డ వాటర్ ఊర్లోకి వచ్చేస్తుందండి?
ఆ గడ్డ వాటర్ ఊర్లోకి వచ్చేస్తారు సార్. ఇక్కడ నుంచి కట్ అయితే మాకు సముద్రం ఎప్పుడైతే ఫ్లోట్ అయిందో మాకు బీచ్ కట్ అయిపోతుంది సార్. అటు నుంచి ఆ ఏరియా సైడ్ మొత్తం వచ్చి ముందు నుంచి వచ్చి పారుతుంటుంది. ఆ చెప్పిన తర్వాత ఆ చెప్పిన తర్వాత పొక్లిన్ ఒక రెండు వారాల తర్వాత జీవీఎంసీ వారు పంపిస్తుంటారు సార్. అది
మరి ఆరోగ్య సమస్యలు అవి ఉంటాయి కదా?
ఆరోగ్య సమస్యలు అయితే ఉంటాయి సార్. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్స్ ఆ పైనుంచే ఉండే వాటర్ వాళ్ళు ఎవరు పట్టించుకోరు సార్. కింద తీర ప్రాంతంలో మా మత్స్యకారులు బతుకుతున్నాం, అక్కడ వేసే వ్యర్థాలతో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది సార్. ఎందుకంటే మీరు చూసుంటారు ఇప్పుడు అది సిరంజి బాటిల్స్ అని నీడిల్స్ చాలా ఎక్కువ ఉంటాయి, అవన్నీ చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి సార్. ఒక అబ్బాయికి అయితే కాళ్ళు వసిపోయింది సార్, సూదులు గుచ్చుకోవడం అన్ని చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాం సార్. వాటర్ చూసారు కదా మీరు, వాటర్ ఎలాగుందో ఇదంతా ఇక్కడ డ్రైనేజ్ ఈసేవ దొడ్డిన డ్రైనేజ్ వల్ల వచ్చే వ్యర్థాలు. నెక్స్ట్ ఏంటంటే పైనుంచి హాస్పిటల్స్ నుంచి వచ్చే ఇవన్నీ ఆ వ్యర్థాలన్నీ ఇందులో పొల్యూట్ అయిపోయి మాకు ఇక్కడ మాకు యాంకరేజ్లోకి వెళ్తే ఫిషింగ్ దొరికింది సార్. ఇప్పుడు ఆ ఫిషింగ్ కూడా మాకు కనుమరుగు అయిపోయింది సార్. చాలా ప్రాబ్లంగా ఉంటుంది.
మరి మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
మా ప్రభుత్వం ఈ గడ్డ చెత్త రాకుండా ఉండి వాటర్ మాట అక్కడ లోనికి వెళ్ళేటట్టుకు మాకు చేస్తే మాకు అదే సంతోషం సార్. నీట్గా ఆ చెత్త రాకుండా ఉండాలి సార్. అది మాత్రం అక్కడ అప్పుగారి దగ్గర డ్రైనేజ్ ఆ పైప్ లైన్స్ చేస్తారు సార్. అలాగా అలాగా మాకు పైప్ లైన్ ముందుకు ఇచ్చేస్తే మాకు ఏ ప్రాబ్లం లేదు సార్. ఎందుకంటే మీ నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. ఒక మంజు మంజు మేడం అనేసి ఒక ఆవిడ వచ్చింది, దీని మీద చాలా పోరాటం చేస్తుంది సార్. ఆవిడ కూడా దీని మీద ఇప్పుడు కూడా పోరాటం చేస్తుంది. నెక్స్ట్ మొన్న నాకు ఒక త్రీ డేస్లో మళ్ళీ మీటింగ్ కండక్ట్ చేస్తాను సార్. ఎందుకంటే ఇక్కడ నా గడ్డ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే కాలేజెస్ హాస్పిటల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గ్యాదరింగ్ చేసి ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అయినా సరే అధికారులు మాత్రం కన్నే చూడట్లేదు సార్.
స్పందించాలి. గురుగారు చెప్పండి, మీరు ఎంతకాలం ఇక్కడ జీవిస్తున్నారు? ఇక్కడ ఎప్పుడు ఇలాంటి పరిస్థితులు?
మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడే జాలారెండ మాది. ఇక్కడ మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి బతుకుతున్నాం. జీవనోపాధి కూడా సముద్రం మీద ఆధారపడి ఉంది మాది. అయితే ఈ గడ్డ సమస్య అనేది ఎప్పటి నుంచో ఉంది. ఈ మధ్య మరీ ఈ పెద్ద బ్రిడ్జి కట్టడం వల్ల మొత్తం అన్ని ఏరియాల నుంచి ఈ మా ఊరికే కనెక్షన్ ఇచ్చేసారండి. దానివల్ల విపరీతమైన చెత్త చెదారం, ఈ కోడి తాలూకా స్కిన్ ఉంది కదా, ఆ పెద్ద పెద్ద బ్యాగులతో వేసేసి అవి బీచ్ కొట్టుకొస్తున్నాయి. అవి కుక్కలు తినేసి బీభత్సంగా ఊర్లు ఊరి మీద పడి పిల్లలు కూడా కరిచేస్తున్నాయి. దాంతోపాటు ఈ కొబ్బరి బొండాలు, కవర్లు అవన్నీ వాటర్లోకి వెళ్ళిపోయి పది అడుగుల వరకు మాకు కనిపిస్తుందండి వాటర్లో నుంచి కిందకి. దానివల్ల చేపలు కూడా రావట్లేదు. ఇదొకటి. మొన్న మొన్న ఈ మధ్యన ఒక సతీష్ అనే అబ్బాయి ఈ వర్షం గడ్డకి ఫోర్స్కి కొట్టుకెళ్ళిపోయాడు.
అయ్యో.
అంటే వల కొడుతూ మన అల్లుకొని ఆ ఉతుకుతో జాడిస్తుండగా ఈ గడ్డ ఫ్లోట్కి తెలుగు చూసుకోలేదు మనోడు. ఇటువైపు కెరటాలు దానికి మధ్యలో కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు. అది జాడ కూడా కనిపించలేదు. ఇప్పుడు కూడా వెతికారు చాలాసేపు, పది రోజుల పాటు వెతికారు, కనిపించలేదు.
అంటే గెడ్డ ఫ్లో మీకు తెలీదా?
అది తెలుసండి. అయ్యో వెనక నుంచి బ్యాగ్ వెనక నుంచి సముద్రం వైపు నుంచి ఫేస్ పెట్టుకొని వల జాడిస్తున్నాడు.
ఆ జాడించేటప్పుడు ఈ- ఈ ఫ్లోటింగ్ ఎక్కువ వచ్చింది. ఇటువైపు కెరటాలు రెండు కలిసి ఒకేసారి మన మనోడు దాడి చేసినట్టు అయిందన్నమాట. సడన్గా ఆ స- క్రమంలో కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు ఆ ఒడి తీవ్రతకి. అందువల్ల మనకి మిస్ అయిపోయాడండి. చాలా
ఇప్పుడు ఈ వర్షం నీరు గడ్డ నుంచి మీ ఊర్లో కూడా వస్తుందా?
ఊర్లోకి ఇదివరకు వచ్చేదండి. ఇప్పుడు ఆ కాలువ అది అది కాలువ కట్టిన దగ్గర నుంచి రావడం లేదు. ఆ దగ్గర దగ్గరకు వచ్చి ఆగిపోతుంది.
వర్షాకాలం వస్తే
వ- ఎంత వర్షం వచ్చినా లోపలికి వెళ్ళిపోతుంది, చెత్త ఎక్కువైపోతుంది మాకు. ఈ కెరటాలకి కొట్టుకుంటూ వచ్చి నడవడానికి కూడా ఆ, ఇబ్బంది ఇబ్బంది కాదు, చాలా ఇబ్బందిగా ఉంది. ఈ వలలు తీసుకెళ్ళాలన్నా, పైకి తీసుకురావాలన్నా, రిపేర్ చేసుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉందండి. అంత చెత్త చెదారం. మొన్న వెలగపూడి రామకృష్ణ బాబు గారు వచ్చారు, వడా పార్క్లో ఎక్కడో మిషన్లు పెట్టారట, అది సక్సెస్ అయింది, మీకు కూడా పెడతాము అని చెప్పారు. మరి ఎంతవరకు ఏ ఎంత టైం తీసుకుంటారో తెలియదు. అది కానీ మనకు చేసినట్టయితే మాకు చాలా మంచిగా ఉపయోగపడుతుందండి.
ఓకే, మీరు ఏమడుగుతున్నారు ప్రభుత్వాన్ని, మీరు ఏం కోరుతున్నారు?
ఈ చెత్తని ఒక సముద్రంలో రాకుండా ఆప ఆప- ఆపగలిగే కెపాసిటీ మన గవర్నమెంట్కి ఉండాలని నేను అనుకుంటాను సార్.
ఏంటో మీ ఊరు గడ్డ సమస్య ఉందా?
గెడ్డ సమస్య ఉన్నదండి. ఆ గెడ్డ ఎవరికి చెయ్యమన్నా చేయకంటున్నారు. ఆ గెడ్డ కప్పమంటే సముద్రంలోకి వెళ్ళిన దాకా గెడ్డ కప్పండి అంటే కప్పకంటున్నారు. గవర్నమెంట్ ఎంత అడిగినా సరే గవర్నమెంట్ చేయలేకపోతాం. అక్కడ దాకా కట్టేశాడు గోడ బుగ్గేసాడనమాట. ఈ గెడ్డ వస్తే ఈ గెడ్డ ఏడిచేస్తుంది, దూరం మనకు వచ్చేస్తున్నది గెడ్డ. ఇలాంటి పిల్లలకి వెళ్ళాలంటే తేలికి వెళ్ళిపోతున్నారు పిల్లలు. ఒక తోపు తోసిందంటే వెళ్ళిపోతున్నారు పిల్లలు. మళ్ళీ కానరాను ఓన్ వస్తేనే అది, ఓన్ రాకపోతే మరి గడ్డ అలాగే పారుతుంటుంది అనమాట. వాసన కూడా నాకు గెడ్డ, ఆ గెడ్డ ఎవరు పట్టించుకోకంటున్నారు, తొడా తొడకంటున్నారు, ఆ చెత్తలు తీయకంటున్నారు. వాసన కొండనేపోతున్నా. మూడు రోజులకి నాలుగు రోజులకి దోమలు పొగ వస్తున్నది, వేస్తున్నారు.
ఆరోగ్య సమస్యలు ఉంటాయమ్మా?
అదే సమస్య మరి. జ్వరాలు వెనక్కి వచ్చేస్తున్నాయి పిల్లలు. అందుకని హాస్పిటల్కి తీసుకెళ్ళి మొన్న రాత్రి పిల్లడు నేను చచ్చిపోయినాడు పిల్లడు. ఇలా ఎటు సమస్య వస్తున్నది అని చెప్తాడు గవర్నమెంట్. చెప్తేప్పటికైనా గవర్నమెంట్ అంగీకరించకంటున్నాడు.
మీరు ఇప్పుడు వర్షాలు వస్తే వాటర్ ఇక్కడికి వచ్చేస్తుందమ్మా ఊర్లో?
వచ్చేస్తుంది, ఊళ్ళోకి వచ్చేస్తుంది వాటర్. గంగా గడ్డ ఒకటి అయిపోయి ఊళ్ళోకి వచ్చేస్తుంది. అది వచ్చి కానీ ఏమవుతున్నది, అమ్మో గంగ ఎత్తేసిందని మనం పరుగులు ఆడుతున్నాం అనమాట. ఇంట్లో ఉండకంటున్నాం, పైకి వెళ్ళిపోతున్నాం పరుగులు ఆడుతున్నాం. అది బాధ.
మీకు ఏం కావాలి? మీకు అధికారులు ఎవరైనా వచ్చారా? అప్పుడు?
అధికారులు వచ్చినా సరే అధికారులు చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అధికారులు చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అధికారులు మనం చెప్పుతప్పటికైనా నమ్మకంటున్నారు అధికారులు. చెయ్యండి బాబు, ఈ గడ్డ ఏదో కట్టి చేస్తే గోడన్నా కడితే బాగుంటుంది, చెత్తానికి ఎత్తి పారిపోతే బాగుంటుంది. ఆ దోమ వచ్చేస్తున్నాయి, ఆ దోమలు కుడితే బెత్తిలాగా వచ్చేస్తున్నాయి పక్కన, కానీ హాస్పిటల్కి పరుగులు ఆడుతున్నాం. దాని డబ్బు పోటుకెళ్తే పోట్లు అందులో సముద్రంలో రూపాయి దొరకడం లేదు. మెరక పనికి వెళ్దామంటే ఆ పని దొరికితే చేస్తున్నా, పని లేకపోతే ఇళ్ళలో నొచ్చుకుంటున్నాం ఆడోళ్ళు మగోళ్ళు అంతే.
మీకేం కావాలి ఇప్పుడు మీ ప్రభుత్వం నుంచి?
ఏం కావాలంటే మాకు గడ్డ శుభ్రం చేసి ఆ గడ్డ బాగా గోడ కట్టి ఇది అల్ల చేస్తే మాకు సమస్య గోడ కట్టేసినట్టు చేసేయాలంటే మాకు సమస్య ఉన్నట్టుగా, మా సమస్యలు తీరిపోయినట్టుగా. మా అవతలకి వెళ్ళన్నారు, ఇవతలకి ఆ గడ్డ రాదు రాదు, ఆ నీరు రాదు, ఆ గడ్డ రాదు, వాసన రాదు. అది గోడ కట్టమంటున్నాము, కట్టకంటున్నాను.
ఏంటమ్మా మీ ఊర్లో గడ్డ సమస్య ఉందా?
సమస్య ఏంటంటే వర్షం వచ్చింది అనుకో, ఇప్పుడు ఈ గడ్డ సముద్రకు సంబంధించింది కాదు, అక్కడ ఎటువైపు వచ్చిందో నీరు, ఆ నీరుకి వర్షానికి ఎక్కువైపోయింది అనుకో. ఇప్పుడు మనకి ఆ గోడ కట్టడం వల్ల సమస్య తగ్గింది మనకి. ఆ గోడ కానీ కట్టకపోతే ఈ ఊళ్ళోకి వచ్చేస్తుంది. అది వచ్చేసి ఇది ఇది ఏకమైపోయి నా నా కంగారు చేసేది. కానీ ఒకటి ఏది అక్కర్లేదు మనకి, చెత్త తీసేస్తే వచ్చిన మెడకోలు కూడా ఆనందం పడతారు. ఆ మెడకోలు చూసి అసహ్యం ఇచ్చుకోయి మనకి బీచ్కి అనేది మెడకోలు రావట్లేదు. ఆర్కే బీచ్ చూడు ఎంత చక్కగా ఉంటుందో, అలా కూడా ఇక్కడ ఉండకంటుంది. ఇప్పుడు మనం వెళ్దామన్నా ఆడవాళ్ళు వెళ్ళి చూద్దామన్నా మగోళ్ళు కూడా మగోళ్ళు కూడా బాత్రూమ్కి అక్కడికే వెళ్తున్నారు. వాళ్ళకి కూడా కొద్దిగా ఇది ఉండట్లేదు. మగవాళ్ళకి కొంచెం ఇది చూసినా ఆడవాళ్ళకి కూడా ఆనందం ఉంటుంది. ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు అని చూసి మేము ఇంటికాడ ఉంటున్నాం కానీ తప్ప గుబుకుని బోట్లు ఏమన్నా అయినా బోట్లకి వెళ్దామన్నా కూడా వెళ్ళలేకపోతున్నాం. ఆ సముద్రం కొద్దిగా చెత్త అది అంతా క్లీన్ చేసుకుంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇప్పుడు గడ్డ పొంగిందంటే ఈ పిల్లలు ఏం చేస్తారు, బాగా గడ్డ వచ్చిందని పరిగెడతారు. ఆ గడ్డ వచ్చిందని పరిగెడితే ఏటవుతుంది, గుబుకున పొద్దున్న వెళ్ళిపోయిన వాళ్ళు సాయంత్రం దాకా రాలేదేంటా అని మనం టెన్షన్ పడతాం. అక్కడ ఏటవుతుంది అనేది కూడా మనకు తెలియదు. అది కూడా కొద్దిగా చూస్తే అందరూ ఊరు ఊర్లోకి వచ్చి ఏకంగా ఎక్కడికో వచ్చేస్తుంది, అక్కడ బోరింగ్ వరకు వచ్చేస్తుంది.
ఊర్లోకి వచ్చేద్దామా గడ్డ?
వచ్చేసినా సరే భయపడిపోయి పైకి వెళ్ళిపోతాం కానీ తప్ప ఎవరు పట్టించుకోరు. ఇన్నాళ్ళ చంద్రబాబు నాయుడు రామకృష్ణ బాబు తుఫాన్ వచ్చిందంటే గమ్మున ఆదుకుండేవాడు. అలాంటిది తను ఎందుకు రావట్లేదు మనకు ఆ విషయం మనకు తెలియదు. అది తను ఏంటంటే ఊళ్ళో పిల్ల దాకా తల్లి దాకా భోజనం అన్నీ తుఫాన్ వచ్చిందని తనే పెడతారు. అలాంటిది ఎందుకు పెట్టట్లేదు, ఎందుకు రావట్లేదు అని కూడా మాకు అర్థం అవ్వట్లేదు. ఇన్నాళ్ళ నిమిషానికి ఏదైనా జరిగితే పడుగుట్టు వచ్చేవాడు, యానం యానం. ఇప్పుడు ఎవరు ఎలా పట్టించు. నేను మాకు ఆ చెత్త కొద్దిగా పిల్లలు వెళ్ళేలాగా మాకు అందంగా ఉంటే చాలు. ఎందుకంటే మనం చేపలోనే కాదని లేదు, చేపలోని పద్ధతి అనేది ఉండాలి కానీ వాళ్ళకి కూడా ఏదైనా వచ్చినా గమ్మున ఆదుకోవట్లేదు, అది మా బాధ అంతే, ఇంకేమీ కాదు. పిల్లలు వెళ్తున్నారు బీచ్కి.
ప్రభుత్వాన్ని మీరేం కోరుతున్నారు, ఏం కావాలి మీకు?
ఏం కావాలంటే సముద్రం వచ్చేది గడ్డ చెత్త బాగుండాలని, మెడకోలు కూడా వచ్చినట్టుగా ఆనందం పడాలి, మెడకోలు కూడా కొంచెంసేపు కూర్చున్నట్టుగా ఉండాలి, బాత్రూమ్ మొగోళ్ళు వెళ్ళినట్టుగా నేకంటే చేస్తారు.
పర్యాటకులా
బాత్రూమ్కి వెళ్తారు అది.
జాలారి ఎండాడ వాసవానిపాలెంగా పిలువబడే ఈ ప్రాంతంలో ఏదైతే ఈ వర్షాకాలం అంతా కూడా తీవ్రమైన పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే వర్షం వచ్చిన పైన ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఏరియాలు ఉన్నాయో ఆ ప్రాంతాల నుంచి వచ్చిన వర్షపు నీరు, మురుగునీరు అంతా కూడా నేరుగా ఈ సిటీలో ఉన్నటువంటి పిల్ల కాలువల వద్ద నుంచి నేరుగా ఈ గెడ్డలోకి వచ్చి చేరుతుంది. ఈ గెడ్డలోంచి నీరు నేరుగా సముద్రంలో కలవడం వల్ల, అలాగే సముద్రంతో కలవడంతో పాటు సముద్రానికి ముందున పక్కనే ఉన్నటువంటి కాలనీలో కూడా తీవ్రమైన ఆ ప్రవాహం ఏదైతే వర్షాల నుంచి వచ్చిన భారీ వాటర్ అంతా ఉంటుందో ఈ మురుగు నీరంతా కూడా ఈ ఈ ఒడ్డున ఉన్నటువంటి మత్స్యకార గ్రామాల్లోకి చేరిపోవడం వల్ల నిత్యం వీళ్ళంతా కూడా తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నామని మత్స్యకారులంతా చెప్తున్నారు. ఈ ఇప్పటికైనా అధికారులు స్పందించి దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలని మీరు కోరుతున్నారు. ఏదైతే గెడ్డ ఎండ్ వరకు వచ్చిందో, ఏదైతే ఉందో తీర ప్రాంతం వరకు, అక్కడ వరకు గోడ ఉంది. సో ఆ గోడని అక్కడ పైపులు ఏదో పెట్టి లోపలికి తరలించే విధంగా చేస్తే తమకు ప్రాంతంలోకి ఆ మురుగునీరంతా వచ్చి చేరదని వీరంతా కూడా చెప్తున్నారు. అధికారులు, ప్రభుత్వ పెద్దలు గుర్తించి ఈ సమస్యకు త్వరలోనే పరిష్కారం చూపాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, జాలారి ఎండాడ వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.